Ram Charan Game Changer cinema hit అవుతుందా ఫట్ అవుతుందా ఇది పక్కన పెడితే కటౌట్ హిట్ అయింది. కటౌట్కి గిన్నిస్ రికార్డు స్థాయి లభించింది. కటౌట్ గురించి ఏంటి నాసా? మామూలుగా చూసుకుంటే ఒక సినిమా రిలీజ్ అయినా అవ్వకపోయినా, బాగున్నా బాగలేకపోయినా హిట్ అయిందనో ఫట్ అయిందనో చెప్పుకుంటారు. కానీ ఇక్కడ భారతదేశంలో ఇంతవరకు ఇదే మొదటిసారి గేమ్ చేంజర్ సినిమాకి రామ్ చరణ్ గారి కటౌట్ 253 అడుగులు హెలికాప్టర్తో పైనుంచి ఫిక్స్ చేశారు. ఇప్పుడు చెప్పండి, కటౌట్ హిట్ అయినట్టా కాదా? కటౌట్ హిట్ అయ్యింది అని చెప్పడానికి ఈ వీడియో. సినిమా ఎలా ఉంటుంది అన్నది కాకిపిల్ల కాకికి ముద్దు అన్నట్టుగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, రామ్ చరణ్ ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్ వీళ్ళంతా బాగుంది అని చెప్పుకుంటారు. కానీ ఇక్కడ అన్డౌటబుల్లీ శంకర్ డైరెక్టర్, ఇంతకంటే మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఎన్ని ట్రైలర్లు చూసినా, పాటలు చూసినా, పాట మనకి బాగా లేకపోయినా, రామ్ చరణ్ గారి డ్రెస్సులు బాగాలేకపోయినా, ఆ బాగాలేని డ్రెస్కి కథకి ఏదో లింక్ ఉండి ఉంటుంది. ఒక పనికి మాలిన హీరోయిన్ని తీసుకొచ్చి కూడా ఆ కథలో ఉన్న బలానికి ఆ పనికి మాలిన హీరోయిన్కి ఏదో లింక్ ఉండేలాగా డైరెక్టర్ గారు శంకర్ గారు ఎస్టాబ్లిష్ చేస్తారు. కాబట్టి ఈ సినిమా గురించి ఏమి చెప్పలేను. కటౌట్ హిట్ అయింది. ఎస్.